Welcome to Telugu Power Talks. ఈరోజు మాట, ఆలోచనే రేపటి ఫలితం. మనలో ఉన్న భావాలు, అలాగే మనలో ఉన్న ఎనర్జీ, ఎమోషన్ వల్ల మన జీవితం ఆధారపడి ఉంటుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మన జీవితాన్ని మార్చే శక్తి మనలోనే ఉంది. అది మన భావనలు మరియు మన శక్తి. మీరు ఏ భావనలో ఉంటారో అదే భావన మన జీవితాన్ని, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు ఆనందంగా ఉన్నప్పుడు మీ చుట్టూ పరిసరాలు కూడా సానుకూలంగా మారతాయి. మీరు భయంతో ఉన్నప్పుడు మీరు చూసే ప్రతీదీ కూడా భయంగానే అనిపిస్తుంది. భావనలు అంటే ఏంటి? భావన అనేది ఒక కదిలే శక్తి. ఈ శక్తిని మనం ఎలా ఉపయోగించుకుంటే అలాంటి ఫలితాలు పొందవచ్చు.
ఇప్పుడు భావనల గురించి క్లియర్గా చెప్పుకుందాం. భావనలు ఎలా శక్తి విడుదల చేస్తాయో, ఎనర్జీ ఎలా జీవితం మారుస్తుందో, మీరు మీ భావాలను మారుస్తే జీవితం ఎలా మార్చగలరో, విజ్ఞానం, శాస్త్రం మరియు భావోద్వేగాల మధ్య సంబంధం ఏమిటో. ఎమోషన్స్ మరియు వైబ్రేషన్స్ అదే శాస్త్రీయ సత్యం. ప్రతి భావనకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. దాని ఆధారంగా మనం యూనివర్స్కి మెసేజ్ పంపుతున్నాం. మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నారో అదే అట్రాక్ట్ అవుతుంది. ఉదాహరణలు: భయం 100 హెర్ట్జ్. హెర్ట్జ్ అంటే ఒక సెకనులో ఎన్నిసార్లు మీ భావనలు కంపిస్తాయో దాన్ని కొలిచేది. కోపం 150 హెర్ట్జ్. ధైర్యం 200 హెర్ట్జ్. ఎక్కువ శక్తి స్థాయిలో ఉన్న భావనలు: ప్రేమ 500 హెర్ట్జ్, ఆనందం 540 హెర్ట్జ్, బోధిస్థితి, తత్వజ్ఞానం వంటి భావనలు 700 హెర్ట్జ్ కంటే ఎక్కువ. బోధిస్థితి అంటే మనసు పూర్తిగా శాంతిగా మారిన స్థితి. ఈ స్థితిలో మన శక్తి తరిస్తూ ఉంటుంది. అది 700 హెర్ట్జ్ కంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. ఇది అత్యున్నత భావస్థాయి. ఇలాంటి స్థితిలో ఉన్నవారు ప్రపంచాన్ని శాంతి, ప్రేమతో నింపగలరు. బుద్ధుడు, గాంధీ, కృష్ణుడు వంటి మహనీయులు ఈ స్థాయిని సాధించారు. మన భావాలు మన చుట్టూ ఒక ఎనర్జీ ఫీల్డ్ తయారు చేస్తాయి. ఆ ఫీల్డ్ ద్వారా మనం ఇతరులను ప్రభావితం చేస్తాం. అదే ఫీల్డ్లో యూనివర్స్కి అట్రాక్ట్ చేసే సిగ్నల్స్ వెళతాయి. ఉదాహరణకు, మీరు చాలా ప్రేమతో ఎవరికైనా సహాయం చేస్తే అది సానుకూల శక్తిని విడుదల చేస్తుంది. ఆ శక్తి తిరిగి మీ వైపు వస్తుంది. అదే లా ఆఫ్ అట్రాక్షన్లోని emotion based mechanism.
Thought versus emotion దృష్టాంతం. థాట్ అంటే ఒక ఆలోచన, ఇది తాత్కాలికం. ఎమోషన్ అంటే ఆ ఆలోచనకి ప్రతిస్పందనగా శరీరంలో విడుదలయ్యే శక్తి. ఎగ్జాంపుల్, థాట్ అంటే నేను అనర్హుడినే, ఎమోషన్ అంటే బాధ, నిరాశ. Repetition, belief, reality.
మనం ప్రతిరోజు ఏమి ఆలోచిస్తున్నామో అదే రిపీటెడ్ అయితే అది శక్తిగా మారుతుంది. అదే శక్తి మన జీవితాన్ని మార్చే బలంగా మారుతుంది. Energy field ఎలా ఉంటుంది? మీ శక్తి స్థాయి ఎలా ఉందో మీ Energy field అదే చూపిస్తుంది. హై ఎమోషనల్ Energy ఉన్నవారు పీస్ఫుల్గా ఉంటారు, డిసిషన్స్లో క్లారిటీ ఉంటుంది, ఆపర్చునిటీస్ దగ్గరకొస్తాయి. లో ఎమోషనల్ Energy ఉన్నవారు డౌట్స్, ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంటుంది, అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది, ఫెయిల్యూర్ను అట్రాక్ట్ చేస్తారు. మీ Energy స్థాయి మీ పరిసరాలపై, సంబంధాలపై, ఆదాయంపై ప్రభావం చూపుతుంది.
శాస్త్రం చెప్పే భావనల శక్తి గురించి ఇప్పుడు చూద్దాం. హార్ట్ మ్యాథ్ అనే ఇన్స్టిట్యూట్ చేసిన పరిశోధనల ప్రకారం మన గుండె 1000 రెట్లు ఎక్కువ ఎలక్ట్రిక్ ఫీల్డ్ విడుదల చేస్తుంది బ్రెయిన్ కన్నా. మన భావనల ద్వారా ఫీల్డ్ కూడా మారుతుంది. మీరు గుండెతో thanks అనుకుంటే మీ Energy ఒక పవర్ఫుల్ అట్రాక్టర్గా మారుతుంది. యూనివర్స్ని ఇంప్రెస్ చేయాలంటే ఇమోషన్కి డెప్త్ ఉండాలి, డ్రై వర్డ్స్ కాదు, ఫీల్ రావాలి. ఉదయాన్నే Energy ఎలా ఫిక్స్ చేయాలి? ఉదయం లేవగానే మీ మొదటి భావనే మీ రోజు మొత్తంని డిజైన్ చేస్తుంది. ఇంకా నిద్రే కావాలి అని అనుకుంటే అదే Energy మీ వైపు వస్తుంది. ఈ రోజు నాకు మంచి జరగబోతుంది అనుకుంటే అదే ఎగ్జైట్మెంట్ Energy మీ వైపు వస్తుంది. ప్రతిరోజు ఉదయం 10 నిమిషాలు విజువలైజేషన్ ఇలా చెయ్యండి. గ్రాటిట్యూడ్ చెప్పండి అంటే యూనివర్స్కి thanks చెప్పడం. ప్రతిరోజు వాయిస్ అఫర్మేషన్స్ వినడం. మన దినచర్యలో భావాలను డిజైన్ చేసుకోవడమే మనకి పాజిటివ్ Energy వచ్చేలా చేస్తుంది.
ఇమోషన్ మార్చడం ఎలా? Simple technique. 1. Awareness. ఇప్పుడు నేను ఏ భావంలో ఉన్నాను? 2. Deep breath. ఒకసారి ఆలోచన ఆపి ఊపిరి పీల్చండి. 3. Gratitude shift. ఇప్పుడు నా జీవితం బాగానే ఉంది అని అనుకోండి. 4. Feeling imagine. మీరు కోరుకున్నదాన్ని పొందినట్టు ఫీల్ అవ్వండి. 5. Move your body. Walking చేయడం, స్మైలింగ్, స్ట్రెచింగ్ వీటి వల్ల మీ Energy చేంజ్ అవుతుంది. ఇవి ప్రతి ఒక్కరికి పనిచేసే స్టెప్స్. ఇమోషన్ బ్లాక్ అంటే ఏమిటి? మీ శరీరంలో స్థిరంగా ఉండిపోయిన భావనలు. అవి డిసీజ్కి దారితీస్తాయి, Energy బ్లాక్స్కి కారణమవుతాయి, రిలేషన్షిప్స్ అండ్ ఫినాన్సెస్లో ఎఫెక్ట్ చేస్తాయి. దీని పరిష్కారం జర్నలింగ్, ఫర్గివ్నెస్ ఎక్సర్సైజ్ చేయడం, Energy హీలింగ్ మెడిటేషన్ చేయడం. మీరు భావాలను రిలీజ్ చేస్తే మీ Energy తిరిగి ఫ్లో అవుతుంది. ఇమోషన్ పవర్ని ఎలా మేనిఫెస్టేషన్లో వాడాలో ఇప్పుడు చూద్దాం. కృతజ్ఞత చెప్పడం ఆకర్షణ తలుపు తెరుస్తుంది. ప్రేమ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని సృష్టిస్తుంది. ఆనందం యూనివర్స్ నుండి తీసుకునే స్థితి. నమ్మకం ఓర్పు అండ్ విశ్వాస స్థితి. ఆహ్లాదం లేదా ఉత్సాహం భవిష్యత్తును నీవైపు లాగే శక్తి. ఇవి రోజుకి కనీసం 10 మినిట్స్ ఈ ఇమోషనల్ స్టేట్స్లో ఫీల్ అవ్వండి. మీరు పాజిటివ్ Energy ఫీల్డ్ని ప్రోగ్రామ్ చేస్తున్నారన్నమాట.
రోజును ఒక పాజిటివ్ భావనతో ప్రారంభించండి. మీ ఎనర్జీని శుభ్రంగా ఉంచుకోండి. గాసిప్, నెగటివిటీకి దూరంగా ఉండండి. రాత్రి 11కి ముందే నిద్రపోవటం. తేలికగా పాజిటివ్ భావనలతో కూడిన ఆహారం తీసుకోండి. చుట్టూ మంచి మాటలు, సానుకూలంగా ఉన్నవారిని ఎంచుకోండి. మీరు ఏమి వింటున్నారో, చూస్తున్నారో, మాట్లాడుతున్నారో ఇవన్నీ మీ ఎనర్జీని తీర్చిదిద్దుతాయి. Emotion based communication. మీ మాటలే కాదు, వాటిలో ఉన్న ఎనర్జీ కూడా మ్యాటర్ అవుతుంది. I will try అంటే డౌట్, I'm doing it అంటే trust, thanks for giving me already అంటే రిసీవింగ్. యూనివర్స్ వర్డ్స్ కన్నా ఫీలింగ్స్ లాంగ్వేజ్ని ఎక్కువగా వింటుంది. ఫైనల్ మెసేజ్ ఏంటంటే, మీ ఆలోచన ఒక విత్తనం, అది మీరు నాటే బీజం. మీ భావన నీరు, ఆ విత్తానికి జీవమిచ్చే తడి. మీ చర్య అంకురం, అది మొలకెత్తే మొదటి చర్య. మీ ఫలితం ఆవిర్భావం, అది వృద్ధి చెంది వెలుగులోకి వచ్చే సత్యం. ప్రతిరోజూ మీరు భావించే ఎనర్జీ మీ లైఫ్ బ్లూప్రింట్. దయచేసి నెగిటివ్ భావనలు వదలండి, పాజిటివ్ ఎనర్జీతో ఉండండి. మీ గోల్స్ ఆల్రెడీ నెరవేరినట్టు భావించండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే TeluguPower Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా The Secret Book Series old videos చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చివరగా thank you universe అని కామెంట్ చేయండి.